నరేష్ మన లింగారెడ్డి సార్ స్టేజ్ దగ్గర నుంచి మొదలుపెట్టుకుని ప్రతి పిన్ టు పిన్ ఎక్కడ ఏది ఉండాలి, ఎక్కడ ఏది ఉండాలి అంత సిస్టమేటిక్గా సార్ చేయడం. తర్వాత ఈ ప్రొసీడింగ్స్ విషయంలో మేడం, తర్వాత హెడ్ హోమ్ కావచ్చు, కల్చరల్ యాక్టివిటీస్ కావచ్చు, ఇంకా చాలా ఝాన్సీ మేడం కావచ్చు, స్వరూప మేడం, మిగతా మేడమ్స్ అందరూ ఎవరిని తక్కువ కాదు, ఎవరు ఎక్కువ కాదు, పేరు చెప్పారని చెప్పారు అనుకోవద్దు. పల్లవి గారు, సుమలత గారు, రమా మేడం, స్వప్న, ఇంకా అందరు. ఇంకెవరైనా ఉంటే మర్చిపోతే మీలో మీరు పేరు చెప్పుకోండి. అది ఏమంటారు చూడండి, మమ్మ అనుకోండి, మమ్మ అనుకుంటే అందరికీ నేను తథాస్తు అంటే అందరికీ అయిపోతుంది. అదేవిధంగా నాన్ టీచింగ్ రాజకుమారు, ఆ రమేష్, తర్వాత స్పందన ఏం పని చేసి ఏం చేయనట్టు కనబడుతుంది నాకైతే, ఎక్కడ కనవలేదు పనిలో చేసినట్టు చేస్తుంటుంది, అక్కడక్కడ తప్పించుకుంటుంది. స్పందన, ఇంకా అఖిల్ ఇక్కడే నాతో పాటు లాడ్జింగ్లో 2 రోజులు ఉన్నాము, లాడ్జింగ్ ఇక్కడే ఉన్నాము సార్ మేము 2 days. ఈ సెమినార్ సక్సెస్ కావాలని చెప్పేసి లాడ్జింగ్లో నాతో పాటు అఖిల్ కూడా ఉన్నాడు. ఇంకా మిగతా వాళ్ళు ఎవరైనా మర్చిపోయి ఉంటే అందరికీ కూడా వీళ్ళందరికన్నా ఎన్ని ధన్యవాదాలు. అంబేద్కర్ వాళ్ళు కూడా వచ్చారు, రేష్మా ఇంకా కొంత వాళ్ళు కూడా, వీళ్ళందరినీ కలిపి ఒక స్టూడెంట్స్కి ధన్యవాదాలు. అంటే వీళ్ళందరికీ 50% అయితే మిగతా 50 స్టూడెంట్స్. ఎందుకంటే ఇవన్నీ చేసినా కూడా ఇప్పుడు పెళ్లి చేస్తే అన్నీ ఉంటాయి కానీ పెళ్లి పిల్ల పిల్లలు లేడు అనుకోండి, ఇప్పుడు మీరు అది కాబట్టి మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఇంకా ముందు ముందు కూడా నేనున్న రోజులు, అంటే నేను ఎన్ని రోజులు ఉంటారో నాకు తెలియదు కానీ నేనున్న రోజులు మాత్రం ఇట్లే మిమ్మల్ని చంపడం జరుగుతుంది. So thank you, thank you very much. ఈ సెమినార్లో 82 పేపర్స్ వచ్చాయి, 87 పేపర్లు వచ్చాయి sir. 87 papers we have received and we have also got OD from the our commissionerate of college teacher. చాలా అద్భుతంగా ఆన్లైన్లో ఆఫ్లైన్లో సైమల్టేనియస్ కూడా మేము సెషన్స్ కండక్ట్ చేయడం జరిగింది. మేము ఎట్లా అంటే చాలా సెమినార్లు నేను చూసాను, ఏదో వచ్చినావా పోయినావా తిన్నావా అని ఉండే, కానీ ఇక్కడ ఇప్పటికి కూడా ఫోన్ వస్తుంది, పైకి వస్తుంటే సార్ ఉన్నారా ఎవరు సార్ ఎక్కడో ప్రెజెంటేషన్ అన్నారని ఎవరో ఇంతకుముందు ఫోన్ చేశారు, ఇంట్లో ఇప్పుడు ఉన్నారు ఎవరో సార్ రూమ్లో జరుగుతున్నారు.